హలో, నేను మిస్ రావు. అమ్మో అమెరికా, ఇప్పుడు మీరు ఎవ్వరు రాకండి అని చెప్పి అమెరికాలో ఉండేటువంటి స్టూడెంట్స్ కొన్ని వీడియోలు పెడుతున్నారు సోషల్ మీడియాలో. అసలు ఇదే సరైన టైం అని చెప్పి కొంతమంది అంటున్నటువంటి పరిస్థితుల్లో అసలు ఏంటి అమెరికాలో ఉండే సిచ్యువేషన్ ఏంటి, ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో అమెరికా వెళ్ళకూడదా వెళ్ళొచ్చా అనే దాని మీద మనం విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన దగ్గర గ్లోబల్ ట్రీ వ్యవస్థాపకులు అలాగే ఎండి ఆలపాటి శుభకర్ గారు ఉన్నారు. ఇంటరాక్ట్ అవుదాం. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
సో ఇంట్రడక్షన్లోనే చెప్పాను, అమెరికా వెళ్ళొచ్చా వెళ్ళకూడదు ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో అనేది పెద్ద చర్చ.
అంటే ఒకటే పాయింట్ అండి, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, అమ్మో అమెరికా, ఆహా అమెరికా, మనం రెండిట్లో ఏది కావాలనేది మనం తెలుసుకోవాలి. ఇక్కడ అమ్మో అమెరికా ఎందుకు అంటున్నారు, ఎవరు అంటున్నారు, ఫస్ట్ మనం అది అవగాహన చేసుకోవాలి. ఫస్ట్ నుంచి నేను స్టూడెంట్స్కి చెప్తున్నది ఒకటే, మీరు 2 years చదువుకోవటానికి వెళ్ళినప్పుడు మీరు పార్ట్ టైం జాబ్స్ లేదంటే అక్కడ నేను ఎంత మిగుల్చుకున్నానా అనే ఐడియా లేకుండా వెళ్తేనే వెళ్ళండి. ఈ 2 yearsలో సంపాదన కాదు మీ ఐడియా. మీరు ఎడ్యుకేషన్కి వెళ్ళేది ఎందుకు? ఒక మంచి యూనివర్సిటీస్లో బ్యాచిలరో మాస్టర్సో డిగ్రీ తెచ్చుకున్న తర్వాత దాని తర్వాత మీకు 1 + 2 years అంటే 3 ఏళ్ల పాటు ఓపీటీ ఉంటుంది. ఆ ఓపీటీ టైంలో మంచి కోర్స్ చేసుకొని, మంచి జాబ్ చేసుకొని, తర్వాత H1 తెచ్చుకొని, దాని తర్వాత అలా ప్రోగ్రెషన్ చేసుకొని గ్రీన్ కార్డ్ తెచ్చుకోవాలన్నది. ఇప్పుడు మీరు ఈ 2 yearsలో, ఆ 2 yearsలోనే మీరు పార్ట్ టైం జాబ్స్ చేసేసి, ఆ 2 yearsలోనే డబ్బులు సంపాదించి, ఆ 2 yearsలోనే బ్యాక్ పంపించాలంటే అప్పుడు కుదిరేది కాదు, ఇప్పుడు కుదిరేది కాదు.
కానీ ఇప్పుడు ఏమంటారంటే అప్పట్లాగా పరిస్థితులు లేవు, ఇప్పుడు మీరు రావద్దు అంటారు.
కరెక్ట్, మీరు చెప్పే పాయింట్ చాలా కరెక్ట్ అండి. అప్పటికి ఇప్పటికి పరిస్థితులు ఏమీ మారలేదు. First let's understand this. F1 visa rules ఏమీ మారలేదు, H1 rules ఏమీ మారలేదు. మీరు ఎన్నో వీడియోస్ నడుస్తున్నాయి, మారిపోయినాయి, మారలేదు. ఓపీటీ రూల్స్ ఏమీ మారలేదు. ఇప్పుడు మనం రూల్స్ పరంగా చూస్తే, డాక్యుమెంటేషన్ పరంగా చూస్తే ఏ మార్పులు లేవు. మరి మార్పులు వచ్చింది ఏంటి? ఏదైతే రూల్స్ ఉన్నాయో వాటిని పాటించే విషయంలో మార్పులు వచ్చినాయి. ఇప్పుడు ఒక స్టూడెంట్ అనేవాడు ఎప్పుడైతే F1 visa మీద యూఎస్కి వెళ్తాడో, F1 వీసాలో ఉన్నప్పుడు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఏంటి ఆ పద్ధతులు? 2 ఏళ్ల పాటు కోర్స్ చేయాలి. ఆ 2 ఏళ్ల పాటు కోర్స్ చేసినప్పుడు వాళ్ళు ఆన్ క్యాంపస్లో పార్ట్ టైం జాబ్స్ చేయొచ్చు, ఫ్యాకల్టీస్ దగ్గర రీసెర్చ్ అసిస్టెంట్షిప్ కానీ లేదంటే చిన్న క్లాసులకి టీచింగ్ అసిస్టెంట్షిప్లో కానీ ఇన్వాల్వ్ అవ్వచ్చు.
ఆఫ్ క్యాంపస్లో పార్ట్ టైం జాబ్స్ చేయకూడదు. ఆఫ్ క్యాంపస్లో కూడా పార్ట్ టైం జాబ్స్ ఎప్పుడు చేయొచ్చు అంటే అదే ఏరియాలో ఏదైతే చదువుతున్నారో వాళ్ళ ప్రొఫెసర్ అప్రూవల్ మీద వాళ్ళు బయట వెళ్ళి చేయొచ్చు. ఇది అనాదిగా ఉన్న రూల్.
కానీ ట్రంప్ వచ్చిన తర్వాత ఏదో మార్చేసాడని ఒక టెర్రరిజం ఎలా ఉందో టెర్రరైజ్ చేస్తున్నారు అక్కడ సిచ్యువేషన్.
ఇది అనాదిగా ఉన్న రూల్. కానీ మనం చేస్తున్న ఏంటి, ఇలాంటివి ఉన్నప్పుడు ఈ బ్రేక్లో వెళ్ళి ఒక సర్వీస్ స్టేషన్లో వర్క్ చేసి వాడిచ్చే $10-12 గంటకి యూజ్ చేసుకొని $8 $100 రోజు సంపాదించి ఆఫ్ the book work చేస్తున్నారు. ఇది అక్కడ ట్రంప్ రాకముందు అది పెద్ద పట్టించుకునే వాళ్ళు కాదు. అంటే ఇది ఇల్లీగలే. ఈ ఇల్లీగల్ పని మన వాళ్ళు ఎవరైతే ముందు చేస్తున్నారో ఇప్పుడు అది చెయ్యనివ్వను అని ట్రంప్ క్లియర్గా చెప్పాడు. దాని గురించి మీరు తప్పైంది అంటే కరెక్ట్ కాదు. మీరు అందుకోసం ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, నేను స్టూడెంట్స్ కన్నా మెయిన్గా చెప్పేది పేరెంట్స్కి, మీ వాడు ఒక సెమిస్టర్ ఫీజు నాకు ఇచ్చేసేయి, నేను వెళ్ళి అక్కడ మిగతా సెమిస్టర్లు నేను కట్టుకుంటాను, నేను వెళ్ళి పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటాను అనేది పంపించద్దు. స్టూడెంట్ అనేవాడు 2 years tuition fee కట్టుకోవాలి. మీరు పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటే ఏదైనా లివింగ్ ఎక్స్పెన్సెస్ ఏమన్నా సేవింగ్ చేసుకుంటానంటే వాటి వరకే చూడండి. మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఒక స్టూడెంట్ అక్కడికి వెళ్ళి చదువుకునే అబ్బాయికి వాడు ఒక క్యాంపస్ లో బయట ఉంటాడు, ఎందుకంటే ఫీజులు తక్కువ ఉండాలని ట్రావెల్ చేసుకోవాలి, రైట్? ఇక్కడలాగా మనకి ఇక్కడ కాకుండా అక్కడ మోర్ అసైన్మెంట్ బేస్డ్ ఎడ్యుకేషన్ ఉంటుంది. సో అసైన్మెంట్స్ చేసుకోవాలి, దీంతో పాటు వాడి బట్టలు ఉతుక్కోవాలి, వాడి అంట్లు తోముకోవాలి, వాడు వంట చేసుకోవాలి. ఇవన్నీ ఉండంగా మీరు పార్ట్ టైం జాబ్ చేస్తానికి టైం ఎక్కడ ఉంటుందండి? ఇవన్నీ కనుక మీరు చేస్తే ఏమవుతుంది, ఇవన్నీ ప్రాసెస్లో మీరు కోర్స్ మీద సరిగ్గా ధ్యాస పెట్టరు. దీనివల్ల ఏమవుతాయి, మీకు గ్రేడ్ సరిగ్గా రావు, మీరు ఒక విషవలయంలో పడిపోతారు. ఇది ఒక సైకిల్ అండి, it's a vicious cycle. మీరు కనుక 2 years course కరెక్ట్గా పూర్తి చేసుకొని మంచి గ్రేడ్స్ వస్తే ఆటోమేటిక్గా మీకు జాబ్స్ వచ్చే ఛాన్సెస్ హయ్యర్ అవుతాయి. దాంతోపాటు మీకు రీపేమెంట్ ఆఫ్ లోన్ ఈజీ అవుతుంది.
ఇది మీరు చెప్తున్న మొదటి నుంచి కూడా ఇదే చెప్తున్నారు మీరు.
ఇదే చెప్తున్నాను.
కానీ ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే అక్కడ నెలకొన్నటువంటి సిచ్యువేషన్ చూస్తే బ్యాంక్ లోన్స్ ఇవ్వట్లేదు, ఈఎంఐలు కట్టలేరు, అక్కడ పోయిన తర్వాత అక్కడ స్టే చేయలేరు, స్టే చేయలేకపోతే మాకు ఈఎంఐలు కట్టలేరు అని బ్యాంకు వాళ్ళు కూడా లోన్ ఇవ్వట్లేదు అనేటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది కదా.
ఎవరైనా బ్యాంక్ లోన్ రావట్లేదని కనుక అంటే చెప్పండి, నేను పర్సనల్గా నా కంపెనీతో సంబంధం లేకుండా బ్యాంక్ లోన్ నేను హెల్ప్ చేసి పెడతాను. బ్యాంక్ లోన్లు నేను ఇండస్ట్రీలోకి ఎంటర్ అయినప్పటి నుంచి నాకు ఒక 15 సంవత్సరాల్లో ఎప్పుడు లేనంత ఈజీగా దొరుకుతున్నాయి బ్యాంక్ లోన్లు ఇప్పుడున్న ట్రంప్తో సంబంధం లేదండి.
ఇప్పుడు ప్రజెంట్ ట్రంప్ అధ్యక్షుడు అయిన తర్వాత, అమెరికా అధ్యక్షుడు అయిన
ట్రంప్ అసలు ఎవడండి? ట్రంప్ వచ్చి ఆయన ఏమన్నా మీకు షూరిటీ సంతకం పెడతాడా? ట్రంప్ వలన ఏమి డిఫరెన్స్ రాదు, వెళ్ళే ఇన్స్టిట్యూషన్ వలన డిఫరెన్స్ వస్తుంది. మనం ఇప్పుడు యుఎస్లో రకరకాల యూనివర్సిటీస్ ఉంటాయండి. ఒకటి పబ్లిక్ యూనివర్సిటీస్ అంటే state universities, government funded universities. Two are private universities, which are again దానిలో కూడా కేటగిరీస్ ఉంటాయి, కొంచెం వెల్ ర్యాంక్డ్. ఇప్పుడు స్టాన్ఫర్డ్ లాంటిది కూడా ప్రైవేట్ యూనివర్సిటీ, రైట్? దాని తర్వాత మూడోది ఏంటి, కమ్యూనిటీ కాలేజెస్ అని ఉంటాయి. సో మూడు కేటగిరీస్ ఉంటాయి. ఈ మూడు కేటగిరీస్లో మనం ఏ యూనివర్సిటీకి వెళ్తున్నాం అనేది చూడాలి. ఈ మూడు కాకుండా ఒక నాలుగో కేటగిరీ ఉంటుంది, దాన్ని ఉత్తుత్తి యూనివర్సిటీ అంటారు. అదేంటంటే ఎవడో ఊరికనే క్లాసులకు రాకుండా మీరు ఊరికనే వచ్చారా, ట్యూషన్ ఫీజు ఏదో పే చేశారా, మీకు ఏదో ఒకటి చేసి డిగ్రీ ఇచ్చేస్తాము, మీరు క్లాసులు రావద్దు అని చెప్పి ఎవరైతే కాన్సెప్ట్ పెడతారో అలాంటి యూనివర్సిటీస్కి వెళ్తారో ఫస్ట్ మీకు లోన్ రాదు. రెండోది, లోన్ రాకపోకున్నప్పుడు మీరు ఏం చేస్తారు, పార్ట్ టైం జాబ్స్. అంటే ఇది విషియస్ సైకిల్. చెత్త యూనివర్సిటీకి వెళ్తారు, దాని గురించి డబ్బులు సంపాదించాలని బయటకు వెళ్తారు, దానివల్ల ఇల్లీగల్ సిస్టంలోకి వస్తారు. ఈ 2 ఏళ్ళు కోర్స్ అయిపోయిన తర్వాత ఎంతో కొంత సేవ్ చేసుకుంటాడు. ఈ చూసుకునేది ఏంటి, నెలకు నేను 50,000 1,00,000 రూపాయలు సేవ్ చేశాను అంటాడు. ఈ 2 ఏళ్లలో 20 లక్షలు సేవ్ చేస్తాడండి. కానీ దాని తర్వాత ఓపీటీ ఎక్స్టెన్షన్ వచ్చేటప్పుడు నీ యూనివర్సిటీకి వాల్యుయేషన్ లేనప్పుడు నీకు ఓపీటీ ఎక్స్టెన్షన్ కూడా రాదు. మళ్ళీ దానికోసం ఇంకొక స్కూల్లో జాయిన్ అవుతాడు. ఈ 2 years 2 years ఎన్నాళ్ళు ఎక్స్టెండ్ చేయగలుగుతానో చూస్తూ ఉంటాడు. అదే ఇటు పక్కన ఒక మంచి యూనివర్సిటీకి వెళ్ళాడు, పబ్లిక్ యూనివర్సిటీకి వెళ్ళాడు ఒక student, good ranked university, public యూనివర్సిటీలో పార్ట్ టైం జాబ్ చేయలేదండి, అప్పుడు అడపాదడపా చేశాడు. నిజంగా నువ్వు మంచి స్టూడెంట్ అనుకోండి, నీకు స్కాలర్షిప్స్ వచ్చే ఛాన్స్ ఉంది, రీసెర్చ్ అసిస్టెంట్షిప్ వచ్చే ఛాన్స్ ఉంది, టీచింగ్ అసిస్టెంట్షిప్ ఛాన్స్ ఉంది. ఇప్పుడు మా దగ్గరికే రండి, మా దగ్గర ఇప్పుడు ఒక 10 యూనివర్సిటీలు ఉన్నాయి. మన దగ్గర నుంచి వెళ్ళే ప్రతి స్టూడెంట్కి అసిస్టెంట్షిప్ వస్తుంది అక్కడ. ఎందుకంటే ఆ క్వాలిఫికేషన్స్ చూస్తున్నారు, ఆ యూనివర్సిటీలో అంత ఫండ్ ఉంది.
ఓకే.
మన దగ్గర ఇంకో 2 యూనివర్సిటీస్ ఉన్నాయి, దానిలో ప్రతి స్టూడెంట్కి స్కాలర్షిప్ ఇస్తున్నారు. కానీ నీకు ఆ క్వాలిఫికేషన్స్ ఉండాలి. ఈ ప్రాసెస్లో ఏమవుద్దంటే నువ్వు ఈ 2 years చక్కగా పూర్తి చేసుకోగానే, అది లోన్ తీసుకున్నా లోన్ తీసుకోపోనా నీ ఇష్టం. లోన్ ఇప్పుడు ఇంకోటి చెప్తున్నాను నేను, కెమెరా ముందే చెప్తున్నాను, ఒకటి కాదండి 5 ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి వాళ్ళ రోజున కొలాటరల్ సెక్యూరిటీ లేకుండా లోన్స్ ఇస్తున్నాయి.
ఓ
మీరు ఇప్పుడు నాకు కొలాటరల్ సెక్యూరిటీ లేదండి, నేను చాలా middle class, lower middle class నుంచి వచ్చాను, నాకు లేదు అని అంటే, మంచిగా చదువుకొని ఉంటే మంచి యూనివర్సిటీలో అడ్మిషన్తో పాటు ఎడ్యుకేషన్ లోన్ ఇప్పించే బాధ్యత కూడా మాదే. మేము మీకు క్లియర్గా గైడ్ చేస్తాం.
ఓ
ఏది అక్కడ మీకు ప్రాపర్టీ అవసరం లేదు, గ్యారంటీటర్ అవసరం లేదు, కానీ ఆ మంచి యూనివర్సిటీలో మీరు వెళ్ళాలి.
okay
ఈ ప్రాసెస్లో కనుక వెళ్తే లోన్ కవర్ అయిపోతుంది. మీకు 2 years పాటు మంచి కోర్స్ పూర్తవగానే ఆటోమేటిక్గా మీకు ఓపీటీ అండ్ ఓపీటీ ఎక్స్టెన్షన్స్ వస్తాయి. ఈ ఓపీటీ ఓపీటీ ఎక్స్టెన్షన్స్లో మీరు కనుక మంచి యూనివర్సిటీలో చదివి కొంచెం రీసెర్చ్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంటే జాబ్ పొజిషనింగ్ కూడా బాగుంటుంది.
ఓకే.
సో మీకు ఇక్కడ రెండు మనకి కాయిన్కి 2 సైడ్స్ ఉన్నట్టు మనకి జనాలు చూస్తుంది ఒక సైడే, కానీ మేము వర్క్ చేసే స్టూడెంట్స్ కానీ మేము గైడ్ చేసే స్టూడెంట్స్ అంతా ఈ సైడ్ ఉన్నారు.
ఓకే.
సో మీరు కరెక్ట్గా అయి ఉంటే, స్టూడెంట్స్ ఎవరైనా సరే కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలనంటే కరెక్ట్ రీసెర్చ్ చేసుకోండి, కరెక్ట్ గైడెన్స్ తీసుకోండి, కరెక్ట్ స్టెప్ తీసుకోండి.
సో మీరు కన్సల్టెన్సీ ఆల్మోస్ట్ 15 years పైన నడుపుతున్నారు కదా. గుడ్ పీరియడ్ అంటే బ్యాడ్ పీరియడ్ అంటే ఏం చెప్తారు బయట ఓవర్సీస్ వెళ్ళి చదువుకునే వాళ్ళకి?
Good period, bad period two basis మీద వస్తాయండి. ఒకటేమో ఇక్కడున్న ఆపర్చునిటీస్ ఏంటి, మనం వెళ్ళపోయే చోట ఉన్న ఆపర్చునిటీస్ ఏంటి, రైట్? నేను ఎప్పుడు కూడా నా ఈ టర్మ్ మొత్తంలో ఒక కోవిడ్ టైంలో తప్పితే ఏ టైంలో కూడా పెద్ద బ్యాడ్ పీరియడ్ చూడలేదండి. గుడ్ పీరియడ్ పీక్ చూశాను.
ఓకే.
ఎప్పుడు మనకి ఇప్పుడు కోవిడ్ టైంలో మనకు బ్యాడ్ అయినా సరే అక్కడ వర్క్ చేసే వాళ్ళకి మాత్రం super good period.
అవును.
Moon lighting అని చెప్పి 2 జాబులు 3 జాబులు చేసుకున్నారు, అది వేరే స్టోరీ అనుకోండి. కానీ గుడ్ పీరియడ్ ఎప్పుడు అని అంటే ఎప్పుడైతే ఎకానమీ స్ట్రాంగ్గా ఉండి జాబ్స్ అవైలబిలిటీ బాగున్నప్పుడు గుడ్ పీరియడ్ అవుతుంది. ఎందుకనంటే ఎకానమీ బాగున్నప్పుడు, జాబ్స్ అవైలబిలిటీ ఉన్నప్పుడు వెళ్ళిన ప్రతి వాళ్ళకి జాబ్స్ దొరికే ఛాన్సెస్ ఎక్కువ అవుతాయి, రైట్? బ్యాడ్ పీరియడ్ ఎప్పుడు అంటే ఎప్పుడైనా రిసెషన్ వచ్చినప్పుడు కానీ, ఎకానమీ కాస్త డౌన్ అయినప్పుడు కానీ, ఇవన్నీ కూడా కొంచెం బ్యాడ్ పీరియడ్ కింద వస్తాయి. కానీ మీరు ఒకేసారి ఎప్పుడైనా సరే మీరు చూడండి, హిస్టారికల్గా గ్రాఫ్ కనుక చూస్తే good period and bad period move అవుతూ ఉంటుంది. బ్యాడ్ పీరియడ్లోకి వచ్చి అక్కడే ఆగిపోదు, రైట్? ఎప్పుడైతే మీరు బ్యాడ్ పీరియడ్ అని వింటున్నారో that is the best time to invest in education.
Okay.
ఎందుకంటే బ్యాడ్ పీరియడ్ అనేది 1 year, maximum 2 years ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు.
అంతే.
ఇప్పుడు ఎప్పుడన్నా సరే మీరు బ్యాడ్ పీరియడ్ అని వింటే కనుక, ఎందుకంటే మీకు జాబ్ మార్కెట్ బాగాలేదు కాబట్టి you go into education.
Education. Okay.
ఆ 2 years మీరు కరెక్ట్గా న్యూ స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోండి. మళ్ళీ కోర్స్ కూడా కరెక్ట్గా ఆచితూచి ఎత్తుక్కొని తీసుకోవాలి. ఏదో నేను ఎవడో చెప్పాడు తీసేసుకున్నాము, ఆ ప్రాసెస్లో మీరు వెళ్ళారంటే మళ్ళీ మీరు దెబ్బతింటారు. ఇప్పుడు రకరకాల కోర్సెస్ ఉన్నాయి, మెషిన్ లెర్నింగ్ ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంది, డేటా అనలిటిక్స్ ఉంది, వీటన్నిటికీ మంచి డిమాండ్ ఉంది.
ఓకే.
కంప్యూటర్ సైన్స్కి ఎటు డిమాండ్ ఉంటానే ఉంది. వీటితో పాటు engineering, core engineering, civil, mechanical, electrical ఇంజనీరింగ్కి బాగా డిమాండ్ పెరుగుతుంది. ఇదే కాకుండా particularly pharma side, biology side, వీటన్ని చోట్ల కూడా విపరీతమైన ఆపర్చునిటీస్ ఉన్నాయి.
ఓ.
జెనెటిక్స్ చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. సైకాలజీ అసలు మనం ఏదో పనికి మాలిన కోర్సులాగా ఆలోచించేవాళ్ళం.
అవును.
సైకాలజీ ఇవాళ రోజున సైకాలజిస్ట్కి చాలా హై హెవీ డిమాండ్ ఉంది. సో మీది ఏంటి, మా ఫిజియోథెరపిస్ట్, ఆక్యుపేషనల్ థెరపిస్ట్, ప్రతి ఏరియాలో డిమాండ్ ఉంది. కానీ మీరు ఆ దానిలో ఏ స్పెషలైజేషన్ తీసుకోవాలనేది మనం జాగ్రత్తగా చెక్ చేసుకొని కోర్స్ కరెక్ట్గా చూసుకొని గుడ్ వాల్యూడ్ ఇన్స్టిట్యూషన్లో చేస్తే కనుక అవుట్ గోయింగ్ స్టూడెంట్స్కి మంచిగా బాగుంటుంది. సో ఇది మనం చేయాలని అంటే కొంచెం వర్క్ చేయాలి. Work with accredited agents who can guide you well, who can help you take the right step.